Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు?
ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే ఇరవై ఎనిమిది తొమ్మిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం.
ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే బెంగళూరు టమోటా ఎలా వెళ్తుంది, ఈ మా నాటికాయలు ఎలా వెళ్తున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. నాటికాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే నాలుగు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Second quali first quality నాటికాయలు top and top. Bengaluru tomato చూసుకుంటే కనుక మూడు వందల నుంచి స్టా మూడు వందల నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది బెంగళూరు టమోటా. ఈ నాటికాయలు రేట్ బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్కి సరుకు ఎక్కడి నుంచి వెళ్తుందంటే బెంగళూరు నుంచి, అలాగే చిక్మంగళాపూర్ నుంచి, మదనపల్లి నుంచి, అంగాల నుంచి, ఇక్కడి నుంచి అయితే టమాటా ఢిల్లీకి వెళ్తుంది అనమాట. బాగానే పోతున్నాయి ధరలు అయితే కనుక. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.